మర్డర్ చేస్తుండు కదా వాడు, ఇప్పుడు చచ్చిపోడు కదా, ఐదేళ్ళు చచ్చిపోతాడు. మన విశ్వకర్మ షాప్ లేపేస్తాడు, తాగుగా అలవాటు అవుతాడు, ఊరు తిరుగుతాడు, ఆగమైపోతాడు. మరి దానికి ఎవరు బాధ్యుడు? దేశంలో భాగంగా దేశమంతా విస్తరించారు వాళ్ళు. వాని ఊళ్ళో అసలు ఫార్మాస్యూటికల్ హబ్ ఇండియాలో మందుల ఉత్పత్తి కంపెనీది హబ్బు, ఫార్మా హబ్ ఇది. ముచ్చాలలో గవర్నమెంట్ పెద్ద ల్యాండ్ ఇచ్చింది ఫార్మాసిటీకి, ఫార్మా హబ్కి. అట్లా అన్ని పాత కదా. ఇప్పుడు హైదరాబాద్ ఏం చెప్పాలా, రిచెస్ట్ సిటీ, నార్త్ ఇండియా వాళ్ళకు మనీ హబ్ ఇది. డబ్బు ఉంది, కొల్లగొట్టుకొని పోవచ్చు. లేకపోతే మనం అడగలేని అడగలేడు, సత్యంత భయం. మీకు ఉదాహరణ చెప్తా. నల్గొండలో కొత్త షాప్ చూసినాడు, అందరం కలిసిపోతున్నాం, షాప్ చూపిస్తారని. ఆ షాప్ షాప్ చూసే అబ్బాయి చూసుకుంటా వాడు ఇట్లా ఇట్లా చూపిస్తుంది ఇది అని. అటు నుంచి అంటే పుత్తూరు కూడా మాయమైపోయింది, మన రాను కూడా రాలేదు. సురేష్ ఉన్నాడు, అందరూ ఉన్నాం. మేము పోయి వాని షాప్ దగ్గర పోయి గొడవ చేసి వచ్చినాం.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.